హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. చూస్తున్నారు కదండి శారీస్ అన్నీ కూడా. ఇది విజయవాడ సింగనగర్ అండి. శ్రీ వజ్రా సిల్క్ షాపు నేమ్ వచ్చి శ్రీ వజ్రా సిల్క్, విజయవాడ సింగనగర్ అంటే దీని అడ్రస్. ఇక్కడ అంతా కూడా న్యూ కలెక్షన్ ఉందండి. ఇది న్యూగా పెట్టిన షాపు. శారీసు ఖాడీ జార్జి జార్జిట్ అండి శారీసు, పట్టు శారీసు, ఉప్పాడ పట్టు, ఇక్కత్ పట్టు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయండి. గాగ్రా చోలీస్ అండి ఇవన్నీ కూడా. వెంకటగిరి పట్టు చాలానే ఉన్నాయండి. మొత్తం ప్రతిదీ నేమ్ చెప్పాలంటే నాకు గుర్తులేదు కానీ చిన్నపిల్లలకైతే స్టిచ్డ్ పట్టులంగా, పట్టు జాకెట్లు నేను మా పాపకు తీసుకున్నాను. చూసారు కదా, చీరలన్నీ కూడా చాలా బాగున్నాయి. మనకి ఏ ప్రైస్లో కావాలితే ఆ ప్రైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి ఇక్కడ.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
మేము తీసుకున్నది అయితే ఈ శారీ
ప్లెయిన్ బ్లౌజ్.
గ్రీన్ వచ్చింది కదా, నాకు బ్లౌజ్ కూడా గ్రీన్ ఇచ్చాడు, నాకు బాగా నచ్చింది.
చూస్తానికి.
గొంతు కొంచెం కోల్డ్ చేసింది అందుకని చెప్పి క్లారిటీగా రావట్లేదు. ఆ కాంబినేషన్ బాగుందని తీసుకున్నాను. వాళ్ళే కొన్ని వర్క్ చేయించి పట్టు శారీ సేల్ చేస్తున్నారండి. ఆ వర్క్ కూడా చూపించారు ఆయన. మీరు ఎవరైనా కూడా విజయవాడ చుట్టుపక్కల ఉంటే ఒకసారి మీరు ఏమన్నా షాపింగ్ చేయాలనుకుంటే కనుక శ్రీ వజ్రా సిల్క్ని విజిట్ చేయండి. క్వాలిటీ వైజ్ అయితే కాంప్రమైజ్ లేదండి, బాగున్నాయి క్వాలిటీ వైజ్, రేట్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. మీకు అదర్ షాపులకైనా వజ్రా సిల్క్ ఒకసారి వచ్చి కంపేర్ చేసుకోండి. మేము తీసుకున్నామని కాదు, మాకు నచ్చినాయి అని చెప్పి చిన్న వీడియో మీకు షేర్ చేస్తున్నాను.
పెట్టా. మెన్కి పెట్టలే నేను, ఉమెన్కి పెట్టా. ఉమెన్ కూడా పద్దెనిమిది ఏళ్ళ నుంచి. ఇదిగోండి,
ఆ శారీ బాగుందని తీసాను.
టూ టూ అలా పడుతుంది.
ఇంకోండి శారీస్ అన్నీ.
వన్ శారీ అంతే. ఇది బుటా వస్తుంది. ఇది పళ్ళు.
అదిగోండి, చెప్పాను కదా వర్క్ బ్లౌజ్ వాళ్ళే వర్క్ చేయించిస్తారు శారీ మీద అని చెప్పాను కదా, అలా వచ్చిందండి.
కావాలని
వర్క్ కూడా బాగుంది.
హ్యాండ్స్కి ఇస్తాడు చక్కగా. ఇదిగోండి, ఒక సైడ్ ఇస్తాడు.
ఇది చీర
శారీ అండి అది. శారీకి ఆ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు.
మీనాకారి బూట. ఈ కలర్కి స్కై బ్లూలో డార్క్ ఇచ్చాడు కాంబినేషన్ బాగుంది.
శారీ కూడా బాగుంది. వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ట్విట్టర్ అన్నీ ఉన్నాయి. ఫేస్బుక్ ఒకసారి సెర్చ్ చేయండి, వాళ్ళు వాట్సాప్లోకి వెళ్ళొచ్చు. ఇవన్నీ వేరే టైప్ పట్టు చీరలండి. అంటే చూసాము, అది కాకుండా ఇవి తీసుకుందామా ఏంటని, కానీ నాకు అదే బాగా నచ్చింది మా వారికైనా, అందుకని చెప్పి అదే తీసుకున్నాము.
అంటే మీరు కూడా నాలుగైదు శారీస్ చూస్తే గానీ దాన్ని.
శారీ కట్టుకుంటే కంఫర్టబుల్గా ఉండాలి కదా అని చెప్పి. తర్వాత వాళ్ళ దగ్గర జెంట్స్ వేర్ కూడా ఉన్నాయంటండి, జెంట్స్ కూడా తీయాల్సి వచ్చింది మాకు, అందుకని ఒకటి క్లాత్ పేరు తీసుకున్నాం.
ఇవైతే ఉన్నాయండి.
మొత్తం ఇదంతా షాప్ ఫ్రంట్ అండి ఇది.
పెద్దవాళ్ళకి.
నేను ఆల్రెడీ షార్ట్స్ పెట్టాను, సిక్స్ థౌజండ్ అబోనే చూశారు, చాలామంది వెళ్ళారు కూడా, బాగున్నాయని చెప్పారు.
అంటే
అది చూడండి, ప్యాంటు షర్ట్ క్లాత్స్ అండి. కలర్ కోసం ఓపెన్ చేయించాము, మాకు నచ్చిన కలర్ తీసుకున్నాము. ఇవన్నీ కూడా నేత చీరలండి.
కొంతమంది ఇష్టపడరు కదా.
ఇవన్నీ కూడా త్రీ పీసెస్ సెట్స్ అండి. టాప్స్, లెగ్గింగ్స్, చున్నీస్ మొత్తం. ఓకేనండి, మా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.